వేమూరు మండలం, కొల్లూరు మండలంలో పునరావాస కేంద్రాల పరిశీలన. మెంథా తుఫాను ప్రభావిత ప్రాంతాల పరిశీలనలో భాగంగా బాపట్ల ఇన్ఛార్జ్ మినిస్టర్, గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి గారు, వేమూరు నియోజకవర్గ శాసనసభ్యులు నక్కా ఆనందబాబు గారు ఈరోజు వేమూరు మరియు కొల్లూరు మండలాలలో పర్యటించారు. ఈ సందర్భంగా నేతలు వేమూరు మండలం జంపని హైస్కూల్ మరియు కొల్లూరు మండలం కొల్లూరు హైస్కూల్లో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలను సందర్శించి తుఫాను బాధితులను పరామర్శించారు. పునరావాస కేంద్రాలలో ప్రజలకు అందుతున్న ఆహారం, వైద్య సదుపాయాలు, త్రాగునీటి సౌకర్యం తదితర అంశాలపై అధికారులు మరియు బాధితులను అడిగి తెలుసుకున్నారు. వాతావరణ పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని తీసుకోవాల్సిన చర్యలపై సంబంధిత అధికారులకు తక్షణ ఆదేశాలు జారీ చేశారు. జంపని హైస్కూల్ పునరావాస కేంద్రం వద్ద తుఫాను బాధితులను పరామర్శించి వారి సమస్యలను తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
రాష్ట్రం అంతా భయాందోళనలు నెలకొని ఉన్నాయి. నిన్నటి వరకు కూడా ఈ తుఫాను ప్రభావం మొదలైన కాడి నుంచి, తుఫాను పరిస్థితులు తెలిసినప్పటి నుంచి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని రకాలుగా భద్రతా చర్యలు, ముందస్తు చర్యలు అన్ని రకాలుగా తీసుకున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ప్రజలకి రాష్ట్రంలో ఎటువంటి సింగిల్ ఒక ప్రాణ నష్టం కానీ ప్రమాదాలు కానీ సాధ్యమైనంత వరకు పూర్తిగా తగ్గించినటువంటి పరిస్థితులు చూసాం. ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గ సహచరులు, ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు అందరితో కూడా ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ గారు ఎప్పటికప్పుడు కాన్ఫరెన్స్ తీసుకొని అందరూ కూడా అప్రమత్తంగా ఉంచినటువంటి పరిస్థితి. ముఖ్యంగా మన నియోజకవర్గం వేమూరు నియోజకవర్గంలో ఎనభై తొమ్మిది గ్రామాలకు కాను అధికార యంత్రాంగం పూర్తిగా సంసిద్ధంగా ఉండి గత నాలుగు రోజుల నుంచి అన్ని రకాల ముందస్తు చర్యలు తీసుకున్నారు. దాదాపు ఒక అరవై ఏడు పునరావాస కేంద్రాలను గుర్తించి నలభై ఏడు సెంటర్లకి ప్రజల్ని రెండున్నర వేల పైగా ప్రజల్ని తరలించి వారికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా చేయటంలో సక్సెస్ఫుల్గా చేశారని వారందరూ కూడా పునరావాస కేంద్రాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు. ఇకపోతే నష్టం అంటే ఎంత దెబ్బ మీద దెబ్బ తగులుతా ఉంది రైతాంగానికి. పోయిన నెలలో వరదలు వచ్చినాయి, గత సంవత్సరం వరదలు వచ్చినాయి, మాగాణి పొలాలు పూర్తిగా హెవీ రైన్స్తో పోయిన సంవత్సరం అంతా నష్టపోయాం. ఈ సంవత్సరం కూడా ఈ మోంతా తుఫాన్ దెబ్బకి మాగాణి ఈ నియోజకవర్గంలోనే లక్ష ఎనిమిది వేల ఎకరాలు సోయింగ్లో ఉంది. అంటే ఇప్పుడు అది అధికారులు ఎన్యూమరేషన్ చేస్తే కానీ ఎన్ని వేల ఎకరాలు నష్టపోయారనేది తెలియదు. దాదాపు పూర్తిగా రైతు మాత్రం నష్టాల్లో కుంగిపోతా ఉన్నాడు. ఏది ఏమైనా మరి ఓ పక్క హార్టికల్చర్ క్రాప్స్ కానీ ఈ మాగాణి పొలాలు కానీ అన్నీ కూడా దెబ్బతినిపోయినాయి. ఈరోజు మంత్రివర్యులు ఇన్ఛార్జ్ జిల్లా ఇన్ఛార్జి మంత్రులు మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారు మన ప్రాంతాల్లో పర్యటించి ఈ నష్టపరిహారం అంచనాలు కూడా పూర్తిగా తయారు చేయమని చెప్పి అధికారులు ఆదేశిస్తూ ఉన్నారు. ఇక్కడ జరిగిన నష్టం అంతా కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి వారు తీసుకెళ్ళబోతా ఉన్నారు. ఖచ్చితంగా ధైర్యంగా ఉండండి, అధైర్యపడొద్దు. ఖచ్చితంగా ఆదుకోవటానికి ప్రభుత్వం అన్ని రకాలుగా కూడా సిద్ధంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇవాళ ముఖ్యమంత్రి గారు రాష్ట్ర యంత్రాంగం, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి ముందు చూపు, గతంలో తిత్లీ తుఫాను కానీ, హుదూద్ తుఫాను కానీ, అదేవిధంగా పోయిన సంవత్సరం వచ్చినటువంటి బుడమేరు వరదలు కానీ ఏ విధంగా హ్యాండిల్ చేశారో అదేవిధంగా అసలు ఈ తుఫాను ముందుగా తెలుసు. ప్రధానమంత్రి గారి దగ్గర నుంచి ఆందోళన వ్యక్తపరిచారు. అయినా కూడా ఎటువంటి నష్టాలు జరగకుండా మామూలుగా సాదాసీదాగా ఉండే విధంగా అన్ని రకాల చర్యలు తీసుకొని నిరంతరం పర్యవేక్షణ చేసి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అందరూ కూడా ఈ విపత్తు నుంచి ప్రజల్ని బయటపడే విధంగా చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మంత్రివర్యులు పార్థసారథి గారిని మాట్లాడవలసిన రైతాంగం విలవిల్లాడిపోతా ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ముఖ్యంగా మా కాన్స్టిట్యున్సీ ఈ నియోజకవర్గంలో గత నెలలో వరదలు వచ్చింది. లంక గ్రామాలన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి కమర్షియల్ క్రాప్స్, హార్టికల్చర్ క్రాప్స్ అన్నీ కూడా పూర్తిగా దెబ్బతినిపోయినాయి. ఇప్పుడు ఈ మోంతా తుఫాన్ దెబ్బకి వరి పండిస్తున్నటువంటి రైతులు పూర్తిగా నడుము విరిగిపోయినటువంటి పరిస్థితి. ఎందుకంటే మొత్తం కూడా పొట్ట మీద ఉంది పొలాలన్నీ కూడా. ఒక ఈ నియోజకవర్గంలోనే ఒక లక్ష ఎనిమిది వేల ఎకరాలు సాగులో ఉంది వరి. లక్ష ఎనిమిది వేల ఎకరాల్లో ఎట్లేదన్నా పై పైన చూస్తేనే ఒక యాభై వేల ఎకరాలు మినిమం దెబ్బతిన్న పరిస్థితి కనపడతా ఉంది. ఇప్పుడు కూడా ఇక వర్షాలు ఆగిపోయి ఈ చేలల్లో నిలబడినటువంటి నీరు బయటికి పోతే పోతే తప్ప ఎండలో వచ్చి కొంత బయటపడే పరిస్థితి ఉంటుంది. లేకపోతే మాత్రం మొత్తం కూడా ఈ ఈ వరి ఏదైతే కిందకి నేలవారుగా పడిపోయిందో అదంతా కూడా నష్టమే, రైతుకి పూర్తిగా నష్టపోబోతా ఉన్నాడు. ఈ సంవత్సరం ఓ పక్క లంక గ్రామాల్లో వరదలు, ఇప్పుడు ఈ అకాల తుఫాన్తో పూర్తిగా వరి పండించే రైతులు మెట్ట మాగాణి రెండు పండిస్తున్నటువంటి రైతులు నష్టపోయారు. పోయిన సంవత్సరం కూడా సేమ్ ఇదే పరిస్థితి, భీకరమైనటువంటి వరదలు వచ్చినాయి పోయిన సంవత్సరం కూడా. అదేవిధంగా భారీ వర్షాల దెబ్బకు కూడా మాగాణి రైతులు కూడా పోయిన సంవత్సరం కూడా నష్టపోయిన పరిస్థితి. కాబట్టి ప్రతి సంవత్సరం రైతు దెబ్బ మీద దెబ్బ తగులుతూ ఉంది. ఇది ఖచ్చితంగా కాకపోతే చంద్రబాబు నాయుడు గారు అన్ని రకాలుగా ముందు చూపుతూ ఆలోచన చేసి వేరే రకమైన నష్టాలు జరగకుండా, ప్రాణ నష్టం లేకుండా, ఇతర పెద్ద పెద్ద నష్టాలు లేకుండా పూర్తి స్థాయిలో పనిచేసి ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకొని బ్రహ్మాండంగా క్రైసిస్ మేనేజ్మెంట్ ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి యంత్రాంగాన్ని దాని మీద వారికి ఉన్నటువంటి అనుభవంతో ఈరోజు తోడు లోకేష్ గారు కూడా తోడై బ్రహ్మాండంగా మేనేజ్మెంట్ చేశారు. కానీ ఈ పంట నష్టం విషయంలో మాత్రం తప్పనిసరిగా రైతును ఆదుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ముఖ్యమంత్రి గారి దృష్టికి ఇప్పుడే ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కూడా ఇవన్నీ పరిశీలించి వెళ్ళాడు. ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా రైతాంగాన్ని జరుగుతున్న నష్టాన్ని వారికి ముఖ్యమంత్రి దృష్టికి ఆదుకోవడానికి ప్రయత్నం చేస్తామని కూడా తెలియజేస్తాం.
పక్కన ఇరిగేషన్ డోజర్ పెట్టి ఐడెంటిఫై చేసాం సార్. ట్రాన్స్పోర్టేషన్ ఎక్కడ ఇబ్బంది లేదు. ఈ ఎలక్ట్రిక్ పోల్స్
ఈ మామూలు ఇల్లు ఇల్లు ఏమి డ్యామేజ్ కాలేదు.
భట్టిప్రోల్లో మాత్రం ఒక స్కూల్ బస్సు కొంచెం పడింది, బస్సు ఉంది దానికి, అదర్వైజ్ ఇబ్బంది లేదు.
పార్కింగ్లో ఉన్న బస్సు
ఎలక్ట్రిక్ పోల్స్ ఒక ఫార్టీ పడిపోయింది సార్.
ఇక్కడ ఉంది మొత్తం ఏం చూసాను జిల్లాలో ఫార్టీయా?
ఎక్కువ గాలికే బొక్కు డ్యామేజ్ అయింది. అదర్వైజ్ ఇంకా ఎక్కడైనా అసలు ఇది చేయటం కూడా నైట్ నైటే సార్. ఎక్కడ జిల్లా రచయిత ఎక్కడ డిస్టర్బెన్స్ లేదు.
చెట్లు నలభై ఆరు చెట్లు
పోల్స్ సార్ ఒకటి ఆడ అయిపోయింది.
మంచిగా అయింది. రాత్రి ఏమైనా ఇబ్బంది పడ్డారా? రాత్రి ఎట్లా గాలి బాగా వేసిందా? పడుకుంటారా? ఓకే ఓకే ఓకే. ఏం కాదమ్మా, ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ప్రతి గంట చూస్తున్నారు ఎవరికి భోజనాలు ఇచ్చారా లేదా అని చెప్పేసి. మీకు ఎవరికి నష్టం అదే ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎమ్మెల్యే గారి ద్వారానే ముఖ్యమంత్రి గారు చేస్తారు. అన్నీ ఎంత బాగా చేస్తున్నారు. మీకు ఏమైనా నష్టం జరిగినా కూడా ప్రభుత్వం చూసుకుంటుంది. ఏమైనా పొలాలు ఉన్నాయి మీకు? ఏం లేదు. ఇల్లు ఏమైనా నష్టపోయినా కూడా నష్టపరిహారం ఇస్తారు, మీకేం ఇబ్బంది లేదు.
ఈ వ్యవస్థల్ని బ్రహ్మాండంగా బాగు చేశాం. మోడర్నైజేషన్ నిధులు కూడా తీసుకొచ్చి డ్రైనేజ్ వ్యవస్థ, ఇరిగేషన్ వ్యవస్థను రెండింటిని కూడా బాగు చేశాం. మళ్ళీ ఐదు సంవత్సరాలు రైతు వినియోగం కోసం, రైతుల కోసం తీసుకొచ్చినటువంటి నీటి వినియోగదారుల సంఘాలను కూడా పూర్తిగా తొంగలో తొక్కేసి నిర్వీర్యం చేసేసి వారు ఐదేళ్లు కూడా ఫండ్స్ ఖర్చు కాలేదంటే ఖర్చు పెట్టేశారు. వాళ్ళ ఇష్టానుసారం దోచుకున్నారు. కాలువలు కానీ డ్రైన్లు కానీ పూర్తిగా నిర్లక్ష్యానికి గురైన ఆ ఫలితం ఇప్పుడు మళ్ళా మేము అనుభవిస్తూ ఉన్నాం. ఈరోజు ప్రత్యేకమైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఈ డ్రైనేజీ వ్యవస్థను బాగు చేస్తేనే ఇప్పుడు ఇటువంటి ప్రకృతి వైపరీత్యం వచ్చినప్పుడు వచ్చి నిలబడిపోయినటువంటి నీళ్లు బయటకు వెళ్ళాలంటే డ్రైనేజీ వ్యవస్థ. ఈ నియోజకవర్గంలో నాలుగు మేజర్ డ్రైన్లు, ఆరు మైనర్ డ్రైన్లు ఉన్నాయి. ఆ డ్రైన్లన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ ఇప్పటికిప్పుడు చేయాలంటే కష్టంతో కూడుకున్న పని. వీళ్ళు నాశనం చేసి వదిలిపెట్టారు. ఖచ్చితంగా వాటి మీద దృష్టి పెట్టి పనిచేస్తాం.